నమస్తే అండి, ఇది మన seventh video. So video one two three ఫోర్లో మనం వేరియస్ థింగ్స్ చూసాము, like the software engineering, GenAI based software engineering, specific to banking knowledge, verification and validation. మనం మాట్లాడుకున్నాం ఏమని, బిజినెస్ రిక్వైర్మెంట్స్ వస్తాయి, వాటిని యూస్ కేసెస్కి కన్వర్ట్ చేస్తాము. Because సాఫ్ట్వేర్కి అర్థమయ్యే లాంగ్వేజ్లో మనం యూస్ కేసెస్ డెవలప్ చేయాలి. అవి ఆ యూస్ కేసెస్ బేస్ చేసుకొని, ఆ ప్రాంప్ట్స్ని బేస్ చేసుకొని మనం H L D, L L D, coding, integration testing, user acceptance testing అన్నీ చేయొచ్చు. సో కాబట్టి ఈ యూస్ కేస్ అనేది చాలా ఇంపార్టెంటు. యూస్ కేసుని నీట్గా రాయటం, దానికి ఏఐకి అప్పు చెప్తాం అనేది చాలా ఇంపార్టెంట్. అక్కడి నుంచి మనకు చాలా టూల్స్ ఉన్నాయి. When you are right, మనం కరెక్ట్ ఇన్ఫర్మేషన్ కరెక్ట్ ప్రాంప్ట్ ద్వారా ఇవ్వగలిగితే. సో కస్టమర్ క్రియేషన్ చూసుకున్నట్లయితే కస్టమర్ యొక్క ఎంప్లాయ్మెంట్ డీటెయిల్స్ కావాలి, ఫైనాన్షియల్ డీటెయిల్స్ కావాలి, డిపెండెన్సీ డీటెయిల్స్ కావాలి, కమ్యూనికేషన్ డీటెయిల్స్ కావాలి. ఈ డీటెయిల్స్ అన్నిటితో మనం బ్యాంక్ ఆఫీసర్కి ఇస్తాం. So there are two actors. ఇక్కడ మనకి ఎంతమంది యాక్టర్స్ ఉన్నారండి ఈ యూస్ కేసులో? టూ యాక్టర్స్ ఉన్నారు. ఎవరు ఆ act two actors? Bank officer and a customer himself. ఈ ఇద్దరి మధ్య జరిగే సిస్టమ్ ఇంటిగ్రేషన్స్, సిస్టమ్ ఇంటరాక్షన్స్ మనం బాగా క్యాప్చర్ చేయగలగాలి. సో ప్రీ కండిషన్ ఏంటి? లోన్ అప్లై చేసి ఉండాలి, డాక్యుమెంట్స్ అన్నీ వచ్చి ఉండాలి. పోస్ట్ కండిషన్ ఏంటి? కస్టమర్ ఐడి క్రియేట్ అవ్వాలి. సో ఈ ఇద్దరి మధ్య ఎలా జరుగుతుంది? ఒక కస్టమర్ ఏమిస్తున్నాడు, బ్యాంక్ ఆఫీసర్ ఏం క్యాప్చర్ చేస్తున్నాడు, అవి మొత్తం ఉన్నాయా? అవి మొత్తం ఉంటే డైరెక్ట్గా కస్టమర్ ఐడి క్రియేట్ అయిపోతుంది. లేదంటే లూప్లోకి వెళ్ళి అన్ని డాక్యుమెంట్స్ వచ్చే వరకు తిరిగి కస్టమర్ ఐడి క్రియేట్ అవుతుంది. సో మన ఉద్దేశం ఏంటంటే డీప్ నాలెడ్జ్తో వెళ్ళి యూస్ కేసెస్ డెవలప్ చేసుకొని మీకు అన్నీ కూడా డీటెయిల్స్ ఇస్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కోడ్ కూడా ఇస్తాను, ఆ కోడ్ ఎలా ఇంటిగ్రేట్ చేయాలో స్టెప్స్ కూడా ఇస్తాను. బట్ మీరు నాతో పాటు ఒక సిస్టమ్ బిల్డ్ చేయగలిగితే మీరు అది ఎవరికి చూపించినా మీకు job guarantee, upskill guarantee and salary increment guarantee. అసలు మీరు బ్యాంకింగ్లోను ఐటీలోను లేరు, then welcome. మీకు అంతా ఫ్రెష్గా ఉంటుంది, మీకు ఏ బ్యాగేజ్ లేదు, ఇది జరుగుద్దా ఇది జరగదా అని లేదు. ఫ్రెష్గా నేర్చుకొని అంతా కూడాను విజయ పదంలో నడవచ్చు. So it's all free, no charges అండి. మనం సర్వేజన సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, మన నాలెడ్జ్ అందరికీ షేర్ అవ్వాలనే ఒక ఛాలెంజ్ తీసుకుని నేను ఇదంతా మీకు షేర్ చేయడం జరుగుతుంది. Hope you enjoy it. Thank you.